నరేందర్ రెడ్డి నా పేరు. ధంసలాపురం శివాలయానికి మొట్టమొదటిసారిగా అధికారికంగా చైర్మన్ కావడం నాకు ఎంతో ఆనందకరంగా ఉంది. మంత్రి గారు ఎంతో నమ్మకంతో ఈ యొక్క పదవిని నాకు ఇచ్చారని అనుకుంటున్నాను. అదే నమ్మకాన్ని అభివృద్ధిలో చూపిస్తానని తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు శ్రీ శంభులింగేశ్వర స్వామి దేవస్థానం ధంసలాపురం నూతన కార్యవర్గ సభ్యులు ఇలా కార్యవర్గ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. ఇది మన వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆశీస్సులతో ఈరోజు నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. వారి ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు తుమ్మల యుగంధర్ గారు, సాధు రమేష్ రెడ్డి గారు, కంబర్త మురళి గారు, మందడు బ్రహ్మారెడ్డి గారు, ఒడ్డుపై నరసింహారావు గారు, మరి ఏడుకొండల స్వామి గారు, ఇంకా గ్రామ ప్రజలందరూ కూడా, మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో చైర్మన్గా మేడ నరేందర్ రెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. దానికి కమిటీ సభ్యులుగా నలుగురిని, ఈ నలుగురు కూడా నాలుగు స్తంభాలు లాంటి వాళ్ళు. చైర్మన్ ముందు వీళ్ళు వెనక ఉండి చైర్మన్కి మంచి సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ ఈ కమిటీని మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తారని ఆశిస్తూ.
ధంసలాపురం గ్రామంలో పురాతన దేవాలయమైన శంభులింగేశ్వర దేవాలయం కమిటీ సభ్యులుగా మొదటిసారి సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. దానికి మంత్రి గారి ఆశీస్సులతోనే చేయడం జరిగింది. ఈ చైర్మన్గా నరేంద్ర రెడ్డిని చేయటం అనేది అందరికీ ఆదర్శప్రాయంగా ఉంటాడని చెప్పి నమ్ముతున్నాం. ఈ కమిటీ సభ్యులు కూడా ఈ చైర్మన్కి సహకరిస్తూ మున్ముందు డెవలప్మెంట్ కార్యక్రమాల్లో కూడా మంత్రి గారికి సూచనలు చేస్తూ ఈ గుడిని అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉంది.
ఈరోజు ధంసలాపురంలో శంభులింగేశ్వర స్వామి దేవస్థానానికి కమిటీ ఇలా ప్రమాణ స్వీకారం చేసింది ఆలయ కమిటీగా. దీనికి చైర్మన్గా మేడ నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మెంబర్లుగా లక్ష్మణ్ రెడ్డి గారు, అదేవిధంగా వెంకటేశ్వర గారు, స్వరూపరాణి గారు, అదేవిధంగా నాగేంద్ర బాబు గారు, వీళ్ళ ఐదుగురు కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దానికి మంత్రి తుమ్మల నాగేశ్వర గారి ఆశీర్వాదంతో ఈరోజు ఈ కమిటీకి మరి అలా కమిటీ ఏర్పడింది. గతంలో ఇదే ఫస్ట్ కమిటీ, మరి తెలంగాణ వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ కమిటీ. దీనికి ఒక ఈ ఆలయానికి ఒక పెద్ద చరిత్ర ఉంది. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఆలయం ఉంది. మరి ఇక్కడికి ప్రతి శివరాత్రికి యాభై వేల మంది భక్తులు చుట్టుపక్కల నుంచి ప్రజలు వచ్చి ఇక్కడ మరి దర్శనం చేసుకుంటారు. అంత ప్రఖ్యాతిగాంచిన ఈ దేవస్థానానికి కమిటీ ఏర్పాటు చేయటం మా మంత్రి గారికి తుమ్మల నాగేశ్వర గారు మొదటి మొదటి కమిటీ ఇది, ఆలయ కమిటీ. ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ పెద్దలు బ్రహ్మారెడ్డి గారు కానీ ఇక్కడ పెద్దలందరూ అడిగారు, మరి ఈ దేవస్థానానికి చాలా చుట్టుపక్కల చుట్టూ ఫెన్సింగ్ చేసి మరి దానికి ఎవరైతే కమిటీ వాళ్ళకి బా బాధ్యత కూడా ఉన్నది, మరి చుట్టూ ఫెన్సింగ్ చేయాలి, రిటర్నింగ్ వాళ్ళు కట్టి ఈ దేవస్థానానికి మరి చుట్టూ ఫెన్సింగ్ వాల్ చేయడం ద్వారా ఇంకా గట్టిగా దేవస్థానం మంచిగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ కమిటీ వాళ్ళు మరి ఈ ఈ వాళ్ళకి ఇచ్చిన టెన్యూర్ని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని, మంత్రి గారు ఏదైతే వీళ్ళ మీద ఇచ్చిన నమ్మకాన్ని మరి నిలబెట్టుకొని ఈ దేవస్థానానికి అభివృద్ధి తోడ్పడుతుందని ఆశిస్తున్నాను. Thank you.